భాగ్యం, నీకు పెళ్ళట కదా?
అవును.
ఏంటి ఉత్సాహం లేకుండా చెప్తున్నావు? ఈ పెళ్లి నీకిష్టం లేదా? నీ అత్త కొడుకు కుమారేగా పెళ్లి కొడుకు, అతన్ని చేసుకోవడం నీకిష్టమేగా?
ఏం చెప్పాలో తెలియడం లేదు చిన్నయ్య గారు. మా బావంటే నాకు ఇష్టం లేదు, అయిష్టం లేదు. మేం పుట్టినప్పుడే నాకు తను, తనకి నేను అని పెద్దవాళ్ళు నిర్ణయించేశారట. నేనేం చేయగలను?
ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితిలోనే మా నాన్న నాకు పెళ్లి చేస్తానన్నప్పుడు నేను ఊరుకొని ఇప్పుడు అవస్థపడుతున్నాను. నీకు ఇంకెవరి మీదైనా ఆశ ఉంటే చెప్పు, మీ అమ్మా నాన్నలతో మాట్లాడి నేను ఏర్పాటు చేస్తాను.
ఇక మీదట జరగదు. నేను ఎవరి మీద ఆశలు పెంచుకున్నానో వారికి పెళ్ళైపోయింది.
ఓం గణానాం గణపతిం నవామహే కవిం కవీనాం భవస్రవస్తవం జ్యేష్ఠరాజన్ బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః శ్రీతసాదనం సుమంగళే రియం వతోరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్మై తత్వాయాదాంతం విపరేదన సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నాని సుభగే త్వం జీవధరదాం సతం శతమానం భవతి శతాయుః పురుషః సతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం పశుం పశుపుత్రలాభం సతతం సతం సంవత్సరం దీర్ఘమాయుః.
కలకాలం బాగుండాలి. ఇదిగో అమ్మా.
గంపెడు పిల్లల్ని కని కలకాలం వర్ధిల్లండి.
గంపెడు పిల్లలా? అయ్యయ్యో, గవర్నమెంట్ వాళ్ళు పట్టుకుపోతారు స్వామి.
అన్నాను కదా అని అందరినీ కనక్కర్లేదు. అలా ఆశీర్వదించడం సాంప్రదాయం కాబట్టి అలా అన్నాను.
ఏంటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు?
ఏం లేదు.
ఏం లేదా? నువ్వేమనుకుంటున్నావో చెప్పు, అన్ని తృప్తిగా నెరవేరుస్తాను.
అవును, ఉక్కగా ఉంది కదా, ఉండు కిటికీ తెరుస్తాను. అయ్యో, త్వరలోనే ఒక ఫ్యాన్ తీసుకొచ్చేస్తాను, కూర్చో.
అది ఇప్పుడే అనిపించిందా?
అయ్యో, ఈ గది చాలా చల్లగా ఉంటుంది భాగ్యం. అది నేను ఒక్కనే పడుకునేటప్పుడు ఈ కిటికీలు తలుపులు తెరిచుంచుతాను. ఈరోజు మనం ఇద్దరం అది రేపు నువ్వేవేవి కావాలనుకుంటున్నావో అవన్నీ తెచ్చిస్తాను.
అది మీ వల్ల కాదు.
ఏ ఏ ఏ ఏ
నాకు పెద్దయ్య గారు ఇల్లు లాంటిది కావాలన్నాను అనుకోండి, అది మీ వల్ల అవుతుందా? అక్కడ కుళాయి తిప్పితే నీళ్లొస్తాయి, స్విచ్ చేస్తే ఫ్యాన్ తిరుగుతుంది, పడుకోవడానికి పందిరి మంచం, పక్కనే రేడియోలో పాటలొస్తుంటాయి, భోంచేయడానికి టేబులు, కుర్చీలు.
భాగ్యం, ఉన్నంతలో సర్దుకోవడం నేర్చుకోవాలి. ఇప్పుడున్న సౌకర్యాలే జీవితాంతం ఉంటే చాలు. ఇదే మనం స్వర్గం అనుకుంటే స్వర్గం, నరకం అనుకుంటే నరకం. మనం సంతోషంగా ఉండాలంటే మన పైనున్న వాళ్లతో ఎప్పుడూ పోల్చుకోకూడదు, మన కిందున్న వాళ్లతో పోల్చుకోవాలి. అన్నింటికీ మనసే కారణం.
ఊరికే మీరు అడిగారని చెప్పాను.
పర్వాలేదు, ఇప్పుడు చెప్పింది ఎప్పుడూ గుర్తుంచుకో. దూరం నుంచి చూసినప్పుడు నీ అందం నాకు తెలియలేదు. ఇప్పుడు దగ్గర నుంచి చూస్తుంటేనే నీ అందం నాకు తెలుస్తుంది. ఇంకా దగ్గరకు వచ్చి చూస్తే.